Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూన్ 30, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్ గవర్నమెంట్ రేపటి నుంచి ఒక కొత్త నిబంధనని అమలు చేస్తుంది కదా, ఎగ్జిట్ పర్మిట్. కువైట్లో ఎవరైతే ప్రైవేట్ రంగంలో పనిచేస్తుంటారో, అంటే సూన్ వీసా కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు కువైట్ నుంచి వెళ్ళాలి అనుకున్నాడు అంటే తప్పనిసరిగా ఎగ్జిట్ పర్మిట్ పొందాల్సి ఉంటుంది. వారి సంస్థ కానీ ఏదైతే కంపెనీ ఏదైతే ఉంటుందో వారి దగ్గర నుంచి ఎగ్జిట్ పర్మిట్ తీసుకున్న తర్వాతనే వీళ్ళు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కొత్త నిబంధన తీసుకొచ్చారు కదా. సో అది రేపటి నుంచి దానికి అమలు కాబోతుంది. సో దీని దృష్ట్యా ప్రస్తుతానికి కువైట్కి సంబంధించినటువంటి జజీర్ ఎయిర్వేస్ ఏదైతుందో వాళ్ళు కూడా ఒక సర్క్యులర్ అయితే జారీ చేశారు. రేపటి నుంచి ఈ ఎగ్జిట్ పర్మిట్ తప్పనిసరిగా ఉండాలి. ఎగ్జిట్ పర్మిట్ లేకుండా ఎవరైనా వచ్చినట్లయితే, ముఖ్యంగా ఎవరైతే సూన్ వీసా కలిగిన వాళ్ళు ఎవరైనా ఎగ్జిట్ పర్మిట్ లేకుండా వస్తే కనుక వారికి అక్కడ బోర్డింగ్ అనేటువంటి జరగదు, అంటే మిగతా ప్రాసెస్ అనేటువంటిది ఉండదు, పంపించడానికి కుదరదు అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ ఆ విధంగా సరైనటువంటి ట్రావెల్ డాక్యుమెంట్స్ లేకుండా అక్కడికి వచ్చి దాని కారణం చేత ఏదైనా ఫ్లైట్ మిస్ అయినా ఏదైనా జరిగితే కనుక దానికి మేము బాధ్యులు కాదు, తిరిగి ఒక్క రూపాయి కూడా వెనక్కి ఇవ్వబడదు అని చెప్పేసి తెలియజేశారు. సో సూన్ వీసా కలిగిన వాళ్ళు రేపటి నుంచి ఎవరైనా సాఫర్ వెళ్తుంటే కనుక తప్పనిసరిగా ఎగ్జిట్ పర్మిట్ తీసుకున్న తర్వాతనే వెళ్ళండి. ఏముందిలో ఏం కాదనుకుని అక్కడికి వెళ్ళినట్లయితే ఫ్లైట్ మిస్ అవుతుంది, ఒక రూపాయి డబ్బులు వెనక్కి రాదు, మీరు జర్నీ కూడా చేయడానికి కుదరదు ఈ పర్మిషన్ వచ్చినంత వరకు. కాబట్టి ఈ విషయాన్ని కొద్దిగా గుర్తుపెట్టుకుంటే మంచిది. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ సమాచారాన్ని అయితే తెలియచేయండి. అయితే చాలామంది డౌట్ ఉంది, ఎందుకు ఈ ఎగ్జిట్ పర్మిట్ ఎందుకు పెట్టారు ఏమిటి అనేసి అంటే గతంలో దీని గురించి నేను కొద్దిగా తెలియజేస్తాను మీకు. సో కువైట్లో కార్మిక వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని సక్రమంగా మెయింటైన్ చేయడం కోసం. సో ఎందుకంటే ఎవరు వెళ్తున్నారు ఎవరు వస్తున్నారు ఏంటో సరిగ్గా తెలియదు కాబట్టి ఈ విధంగా ఉన్నట్లయితే ఆ కార్మిక వ్యవస్థ అనేటువంటిది సరిగ్గా మెయింటైన్ చేయడానికి అతనికి అవకాశం ఉంటుంది. అలాగే రెండోది ఏంటంటే ప్రస్తుతానికి కువైట్లో ఉన్నటువంటి సంస్థలు కానీ కంపెనీలు కానీ ఏవైతే ఉంటాయో వారి యొక్క బిజినెస్, అంటే వారి దగ్గర పనిచేసిన ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారి ద్వారా వచ్చిన బిజినెస్ ఏదైతుందో అది సక్రమంగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎంప్లాయీస్ ఎంతమంది వెళ్తున్నారు ఎంతమంది వస్తున్నారు అనేటువంటిది వాళ్ళకు ఒక ఐడియా అనేటువంటిది ఉంటుంది దాని ద్వారా. సో ఆ విధంగా బిజినెస్ పరంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. దాంతో పాటుగా ఎవరైతే ఈ అకౌంట్స్ డిపార్ట్మెంట్లు కానీ లేదంటే ఆర్థికపరమైనటువంటి లావాదేవీల దగ్గర పనిచేస్తున్న వాళ్ళు ఉంటారో అలాంటి వారు పర్మిషన్ లేకుండా దేశం విడిచి వెళ్ళకుండా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అలాంటి వారిలో కొంతమంది ఏం చేస్తుంటారంటే మోసం చేసి కంపెనీనో లేదంటే ఆ సంస్థను మోసం చేసి డబ్బులు తీసుకొని వెళ్ళిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. గతంలో చాలా కేసులు ఇలాంటివి అయితే జరిగాయి. సో ఇది ఉండడం వల్ల వాళ్ళు వెళ్ళడానికి కుదరదు, ఎందుకంటే కంపెనీ అనుమతిస్తేనే వీళ్ళు వెళ్ళడానికి కుదురుతుంది. సో అలాంటివి కూడా ఉండవు. సో ఈ విధంగా కొన్ని లాభాలు అయితే ఉంటాయి గవర్నమెంట్కి. అయితే దీనిపైన మిశ్రమ స్పందన అయితే ఉంది.
కొంతమంది బాగుందనేసి అంటే కొంతమంది మాత్రం దీన్ని వ్యతిరేకిస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి మాత్రం తప్పనిసరిగా ఇవి అయితే ఉండాల్సిందే. అయితే ఇది పర్మిట్ ఎలా తీసుకోవాలి ఏమిటి అనేసి అంటే గతం దీని గురించి నేను వీడియో కూడా పెట్టడం జరిగింది అది. సో సాహిల్ అప్లికేషన్ ద్వారా మనం రిక్వెస్ట్ పెట్టినట్లయితే దానికి అప్రూవల్ అనేటువంటిది ఆ సంస్థ కానీ లేదంటే ఆ కంపెనీ కానీ ఏదైతే ఉంటుందో వాళ్ళు సాహిల్ బిజినెస్ అప్లికేషన్ అంటే వాళ్ళు దానికి అప్రూవల్ ఇస్తారు. అప్రూవల్ ఇచ్చిన తర్వాత నోటిఫికేషన్ మళ్ళీ మనకి సాహిల్ అప్లికేషన్లో వస్తుంది. సాహిల్ అప్లికేషన్లోనే మళ్ళీ దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని దాన్ని మనం ఎయిర్పోర్ట్లో చూపించేసి వెళ్ళొచ్చు. సో ఎయిర్పోర్ట్ గారు ఏమని చెప్తున్నారంటే మీరు సాహిల్ అప్లికేషన్లో దాన్ని చూపించాల్సి ఉంటుంది అనేసి అంటున్నారు. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అంటే కంపల్సరీగా మనకి సాహిల్ అప్లికేషన్ అయితే ఉండాల్సిందే. సాహిల్ అప్లికేషన్ ఉండాలి అనేసి అంటే మొబైల్ ఐడి కంపల్సరీ ఉండాలి. ఇవి రెండు ఉండాలి అనేసి అంటే మనకి NFC కలిగినటువంటి ఫోన్లు మాత్రమే ఉండాలి. అంటే మంచి ఫోన్లు కొత్తగా ఏవైతే ఉంటాయో అవి మాత్రమే ఉండాల్సి ఉంటుంది. కొంతమందికి ఉన్న డౌట్ ఏంటంటే ఇప్పుడు ఇది పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి కదా, ఒకవేళ మాకు తీసుకోవడం రాకపోతే లేదంటే ఆ కంపెనీ వాళ్ళు సరైన సమయంలో స్పందించకపోతే ఎలాగా అనేసి అంటే, లేదంటే ఒకవేళ ఏదన్నా టెక్నికల్గా ఇష్యూ వస్తే ఎలాగంటే దానికి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇది 24/7 అంటే ప్రతిరోజు ఇది వర్కింగ్లో ఉంటుంది, 24 గంటలు పనిచేస్తుంది. సో దీనికి సంబంధించిన సర్వర్ ఏదైతే ఉంటుంది, సో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎప్పుడైనా సరే మీరు అప్రూవల్ కనుక రిక్వెస్ట్ పెట్టినట్లయితే మీ సంస్థ దానికి అప్రూవల్ ఇస్తే చాలు అని చెప్పేసి అంటున్నారు. దీనికి శనివారం అని, ఆదివారం అని, శుక్రవారం అని, పండగలని ఇలాంటివి ఏమి ఉండవు. ఎప్పుడైనా సరే ఇది మనం అప్లై చేసుకోవచ్చు, వాళ్ళు అప్రూవల్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒకవేళ సర్వర్లో ఏదైనా ఇష్యూ వస్తే అప్రూవల్ రాకపోతే అప్పుడు ఏంటి పరిస్థితి అనేసి అంటే దగ్గరలో ఉన్నటువంటి PIA మనకు పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్కి సంబంధించినటువంటి ఆఫీసులు ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళినట్లయితే వారి ద్వారా మనం అనుమతి పొందడానికి అయితే అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే సంస్థ వాళ్ళు మనం పనిచేసినటువంటి కంపెనీ ఏదైతే ఉంటుందో ఆ కంపెనీ వాళ్ళే కావాలనుకుంటే మన ఎగ్జిట్ పర్మిట్ని వాళ్ళే అప్లై చేసి వాళ్ళే అప్రూవల్ చేసి ఇవ్వడానికి ఏదైనా అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొంతమంది తెలియకపోవచ్చు కదా, అలాంటి వారి కోసం అని చెప్పేసి అది. సో ఈ విధంగా ఉంటుంది. సో మొత్తం మీద ఏంటంటే మనకి కంపల్సరీగా ఈ ఎగ్జిట్ పర్మిట్ అనేది ఉండాలి. మన సాహిల్ అప్లికేషన్లో చూపిస్తే ఇంకా మంచిది, లేదంటే ప్రింట్అవుట్ అయినా సరే తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. కానీ మ్యాక్సిమం సాహిల్ అప్లికేషన్లో ఉండాలి అని చెప్పేసి జజీరా ఎయిర్వేస్ వాళ్ళు ఇచ్చినటువంటి సర్క్యులర్ అయితే మెన్షన్ చేశారు. కాబట్టి రేపటి నుంచి కువైట్ నుంచి జర్నీ చేసేటువంటి సూన్ వీసా కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఎగ్జిట్ పర్మిట్ అనేది పొందాల్సి ఉంటుంది. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లోని అహ్మదీ గవర్నరేట్లోని ఒక పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఈజిప్ట్కి సంబంధించినటువంటి ఒక మహిళా టీచర్ని, మహిళా ఉపాధ్యాయురాల్ని అక్కడే గార్డుగా పనిచేస్తున్నటువంటి ఈజిప్ట్కి సంబంధించిన ఒక వ్యక్తి ఆవిడ్ని నిర్బంధించి బలాత్కారం చేశాడని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. సో దీనిపైన పూర్తిగా విచారణ జరిపిన తర్వాత అన్ని ఆధారాలు సక్రమంగా ఉండడంతో, బలమైనటువంటి ఆధారాలు ఉండడంతో ఆ ఈజిప్ట్కి సంబంధించిన సెక్యూరిటీ గార్డ్ ఎవరైతే ఉన్నారో అతనికి కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం మరణశిక్ష విధించింది. సో అది కింది స్థాయి కోర్టు, అలాగే కాసేషన్ కోర్టు, పై స్థాయి కోర్టు అన్నీ కూడా దీన్ని సమర్థించాయి. సో అతనికి మరణశిక్ష విధించబోతున్నట్లు తీర్పుని కనుక విడుదల చేశాయి.
సో అతను ఏం చేశాడంటే, ఈవిడ ఆర్ట్ రూమ్లో ఉంది, ఆ స్కూల్లో ఉన్నటువంటి ఒక రూమ్లో ఆవిడ ఉంది. దాన్ని గమనించినటువంటి అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్ అక్కడికి వెళ్ళి ఆవిడని బెదిరించి ఆవిడకి కత్తి చూపించి మొహానికి ప్లాస్టర్ వేసి బలాత్కారం చేయడం జరిగింది. దాని తర్వాత ఆవిడ కేసు అయితే పెట్టారు పోలీస్ స్టేషన్లో. కేసు పెట్టిన తర్వాత అతను అదుపులో తీసుకోవడం జరిగింది. దీనిపైన పూర్తి విచారణ జరిపిన తర్వాత అక్కడ ఉండే సీసీ కెమెరాలు అన్నీ పరిశీలించిన తర్వాత పూర్తిగా ఆధారాలన్నీ సేకరించుకొని వీటన్నిటితో పాటుగా మెడికల్ రిపోర్ట్లు కూడా ఆవిడని బలాత్కారం చేసినట్లయితే కనుక అందులో నిరూపితమైంది. సో ఈ విధంగా అన్ని ఆధారాలు కూడా బాగా బలంగా ఉండడంతో అతనికి న్యాయస్థానం ఈ తీర్పుని అతనికి విడుదల చేసింది. కువైట్లోని షువేక్ ఇండస్ట్రియల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పేపర్ గోడౌన్లో మంటలు చెలరేగాయి. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన చేరుకొని ఆ మంటలను అతనికి అదుపులో తీసుకొచ్చారు. అయితే ఈ ప్రమాదం కారణంగా కొద్దిగా ఆస్తి నష్టం అయితే జరిగినట్లు తెలియజేస్తున్నారు. కానీ ఎలాంటి గాయాలు కానీ మరణాలు కానీ సంభవించలేదు అని చెప్పేసి తెలియజేశారు. కువైట్కి సంబంధించినటువంటి సైబర్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక హెచ్చరిక చేస్తున్నారు. ఇలాంటి విషయాల్లో ప్రస్తుతానికి కొద్దిగా జాగ్రత్తగా ఉండని చెప్పేసి అంటున్నారు. అవి ఏమిటి అని మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి కువైట్కి సంబంధించినటువంటి సైబర్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక హెచ్చరిక చేస్తున్నారు. సోషల్ మీడియా వాడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో సైబర్ నేరగాలు సోషల్ మీడియా వేదికగా చాలామందిని దోచుకోవడం జరుగుతుంది. సో అది ఎలాగే ఏమిటని చెప్పేసి కొన్ని ఉదాహరణలు కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. అదేంటంటే కొంతమంది ఈ మధ్య కాలంలో ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ కొన్ని అడ్వర్టైజ్మెంట్లు అయితే ఇస్తున్నారు. సో ఆ అడ్వర్టైజ్మెంట్ చూసి ఆ ధరలు అవి చూసి మనం టెంప్ట్ అయ్యి అవి కొనుక్కోవడానికి కనుక మనం ఆ లింక్ని క్లిక్ చేసినట్లయితే అది డైరెక్ట్గా ఇంకొక లింక్ కనెక్ట్ అవుతుంది. సో అక్కడ మనం డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత అమౌంట్ అయితే కనుక కట్ అవుతుంది. కానీ మనకి రావాల్సిన వస్తువులు కానీ అలాంటివి ఏమి కానీ రావు. కారణం ఏంటంటే అదొక డూప్లికేట్ వెబ్సైట్. సో ఆ వెబ్సైట్లు చాలా ఉన్నాయి. ఈ కామర్స్ సంబంధించిన వెబ్సైట్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఒక ప్రముఖ సంస్థకు సంబంధించిన ఫర్ ఎగ్జాంపుల్ ఒక అల్గాని మనం ఒక యూరేకానో లేదంటే ఇంకోటి సుల్తాన్ సెంటర్ ఇలాంటి వాటికి సంబంధించినటువంటి వెబ్సైట్లు ఉంటాయి. సో అందులో మనకి ఆఫర్స్ చాలా వస్తువులు అయితే ఉంటాయి. అది వాట్సాప్ ద్వారా పెట్టచ్చు లింకు, లేదంటే ఫేస్బుక్లో అయినా సరే డిస్ప్లే అవుతూ ఉంటాయి. సో అది నిజమే కదా, ఆఫర్ బాగుంది కదా అనుకుని దాన్ని క్లిక్ చేస్తాం. క్లిక్ చేస్తే అది నిజమైనటువంటి వెబ్సైట్ ఏదైతే ఉంటుందో సేమ్ అలాగే ఉన్నటువంటి వెబ్సైట్లోకి తీసుకెళ్తుంది. అక్కడ మనకు కావాల్సిన వస్తువుని సెలెక్ట్ చేసుకుంటాం, డబ్బులు పే చేస్తాం. పే చేసిన తర్వాత ఇంకంతే, ఇంక మాయమైపోతుంది. అది డూప్లికేట్ వెబ్సైట్. మనకు వస్తువులు రావు, డబ్బులు పోతుంది. అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి. ఈ ఈకామర్స్ వెబ్సైట్లే కాకుండా ఇంకా కొన్ని మనకి ఈ టెలికమ్యూనికేషన్కి సంబంధించినవి, అంటే కువైట్లో ఉన్నటువంటి జైన్ కానీ, ఒరిడో కానీ, వివా కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఆ సంస్థల నుంచి ప్రత్యేకమైన ఆఫర్లు ప్రకటించినట్లు కొన్ని అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి. వాటిని క్లిక్ చేసినామంటే అది కూడా సేమ్ ఇలాగే డూప్లికేట్ వెబ్సైట్లు అనమాట. సో ఇలాంటివి చాలా వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి వాటిలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలామంది వీటి బారిన పడి డబ్బులు పోగొట్టుకుంటున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఎవరైనా సరే మైనర్లు కనుక వెహికల్ నడిపినట్లయితే వారి యొక్క తల్లిదండ్రులపైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో కువైట్లో మనం చూసుకున్నట్లయితే చిన్న పిల్లలు కూడా కార్లు తోలుకొని వెళ్ళిపోతున్నారు. సో అలాంటి సమయంలో కనుక పట్టుబడినట్లయితే వారి తల్లిదండ్రులపైన చర్యలు తీసుకుంటామంటున్నారు. ఎందుకంటే మైనర్లు కార్లు తోలడం వల్ల వాళ్ళకి రోడ్లపైన ఈ ట్రాఫిక్ చట్టాలపైన సరైన అవగాహన ఉండదు. సో ప్రమాదాలు ఎక్కువగా జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వారిపైన చర్యలు తీసుకోవడం అంటున్నారు, తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే గడిచిన ఒక వారంలో కువైట్ వ్యాప్తంగా వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా సుమారుగా 19,407 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే 30 వాహనాలు, 3 మోటార్ సైకిల్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఈ వారం రోజుల్లో కువైట్లో తీవ్ర ఉల్లంఘనలకు పాల్పడినటువంటి ఒక 24 మందిని అదుపులో తీసుకున్నట్లు, అలాగే నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినటువంటి ఒక 57 మంది ప్రవాసీలను అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే సరైనటువంటి పత్రాలు లేనటువంటి, అంటే రెసిడెన్సీ ప్రూఫ్స్ లేనటువంటి ఒక 26 మందిని కూడా అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా ఒక వారంలోనే ఇన్ని ఉల్లంఘనలు అయితే నమోదు చేశారు, ఇంతమందిని అదుపులో తీసుకోవడం జరిగింది. కాబట్టి కువైట్ వ్యాప్తంగా ప్రస్తుతానికి తనిఖీలు అయితే కనుక ఏదో ఒక ప్రాంతంలో జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు కావచ్చు, అలాగే ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇలాంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు ఇంట్లో గంజాయి సాగు చేస్తుండగా పట్టుబడడంతో కువైట్కి సంబంధించిన న్యాయస్థానం అతనికి జీవిత ఖైదు విధించింది. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే సాల్వా ప్రాంతంలో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు ఒక ఇంట్లో గంజాయి సాగు చేస్తున్నాడు. ఈ సమాచారాన్ని తెలుసుకున్నటువంటి భద్రతా అధికారులు అక్కడ రైడ్ చేసి అతన్ని అదుపులో తీసుకున్నారు. ఆ సమయంలో వీళ్ళు గుర్తించింది ఏంటంటే 45 గంజాయి మొక్కల్ని వీళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే అమ్మడానికి సిద్ధంగా ఉన్నటువంటి గంజాయి ఉత్పత్తులు సుమారు ఒక 4 కేజీల ఉత్పత్తుల్ని వీళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటితో పాటుగా బంగారాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. సుమారుగా 37 కేజీల బంగారపు గోల్డ్ బార్స్ ఏవైతే ఉంటాయో, బిస్కెట్లు ఉంటాయి కదా, వాటిని కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో వీటిని యూజ్ చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. సో 37 కేజీల గోల్డ్ బార్స్ అంటే ఒకసారి ఊహించండి. సో ఒక బంగారమనే కాదు, వివిధ రకాల ఇంకా మెటల్స్ కూడా ఉన్నాయని చెప్పేసి అన్నారు. సో ముఖ్యంగా బంగారం గురించి చూద్దాం. 37 కేజీలు అంటే ఎంతటి లావాదేవీలు జరుగుతున్నాయి వారి మధ్య ఒకసారి చూడండి. ఎందుకంటే డబ్బుల రూపంలో లావాదేవీలు జరపాలంటే కొద్దిగా కష్టం, ఎక్కువ క్యారీ చేయాలి. అదే బంగారం అనుకోండి, ఒక కేజీ ఎంత డబ్బులు వాల్యూ ఉంటుందో చూడండి. ఆ విధంగా 37 కేజీల బంగారాన్ని ఈ లావాదేవీల కోసం యూజ్ చేస్తున్నట్లు గుర్తించారు. సో ఏదైనప్పటికీ అతను అదుపులో తీసుకున్నారు. పూర్తి వివరాలు, పూర్తి ఆధారాలు అతనికి లభించాయి కాబట్టి పూర్తిగా విచారణ జరిపిన తర్వాత కువైట్కి సంబంధించిన న్యాయస్థానం అతనికి జీవిత ఖైదు విధిస్తున్నట్లు తీర్పునిచ్చింది. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అందులో షేక్ ఫైజాన్ ఇవాళ 3 సంవత్సరాలు పూర్తి చేసుకుని 4వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాడు. అలాగే కె అబ్దుల్ షైకూర్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 279 రూపాయల 25 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా పెరిగింది. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 945 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 32 దినార్ల 655 పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.